అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్య అతిథి భారతదేశ ఆరోగ్య శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య గారికి, అలాగే మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి రజనీ గారికి, అట్లాగే కృష్ణబాబు గారికి, ఆరోగ్య శాఖ సెక్రటరీ కృష్ణబాబు గారికి, అలాగే సోదరుడు మేయర్ విష్ణు ఎమ్మెల్యే విష్ణు గారికి, అట్లాగే మేయర్ గారికి భాగ్యలక్ష్మి గారికి, అట్లాగే మా సహచర ఎంపీ అనకాపల్లి ఎంపీ సత్యవతి గారికి, అట్లాగే అందరికీ ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ముఖ్యంగా అనేది ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా పేదవారి దగ్గర నుంచి వరకు కూడా ఇష్యూ. సో క్వాలిటీ హెల్త్లో ముఖ్యంగా ఈ కోవిడ్ తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల్లో మరి ప్రతి పేదవాళ్ళకి హెల్త్ ప్రభుత్వ రంగం నుంచి ఉచిత ఉచితంగా ఇవ్వాలనే ఒక ఒక దీంతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. దానికి అభినందనలు మోడీ గారికి, ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి, అట్లాగే మన మంత్రి మాండవ్య గారికి కూడా. అలాగే మనం ఇప్పుడు చూస్తే హెల్త్లో దేశవ్యాప్తంగా కూడా కోవిడ్ తర్వాత అనేక మార్పులు వచ్చినాయి. దాంట్లో భాగంగానే ఇప్పుడు upgraded version of critical health care కానీ మిగతా అన్ని కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేస్తూ ఉంది. అట్లాగే మనం కేంద్ర మంత్రివర్యుల్ని విజయవాడ ఎంపీగా ఈ ఫెసిలిటీ విజయవాడకి ఇచ్చినందుకు పాత గవర్నమెంట్ హాస్పిటల్లో మనస్ఫూర్తిగా విజయవాడ ప్రజలందరి తరఫున అభినందిస్తున్నాను sir. Mandaviya sir, on behalf of Vijayawada, I heartfully thank you for giving us this facility here, critical care facility in the old government hospital here. Actually, this one block was foundation laid in two thousand eighteen and now it is, I think the cellar is over, and now, now you have given twenty-three crores for this facility, critical care facility. I appreciate you. I thank you on behalf of the people of Vijayawada. Also, I would like to say, on my request, last time when our your B J P national president, now the best national president Nadda ji was the health minister. He gave one hundred twenty crores for multi-specialty hospital in the government general hospital. For that, the state government gave a gap funding of thirty crores, one fifty crores. The best, the very nice facility, multi-specialty facility in Vijayawada has been ready and it has been very helpful during the COVID, sir. We thank you very much. We thank Narendra Modi ji very much, and also for the A I M S which has been set up next to here only Mangalagiri, uh, where the state government has given nearly one hundred eight acres of land, and with two thousand crores of investment, AIIMS is ready. I request all the people of Vijayawada and surrounding Vijayawada to use this AIIMS multi-specialty hospital, and also this critical care is coming up. చాలా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఈ క్రిటికల్ కేర్ మీద, హెల్త్ మీద ఫోకస్ చేయడం చాలా మన అదృష్టం. కాబట్టి మరొక్కసారి విజయవాడ ప్రజలందరి తరఫున మంత్రి గారిని, నరేంద్ర మోడీ గారిని అందరినీ కూడా.
తూచా తప్పకుండా
ఇప్పుడు జనరల్గా దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటారు. అంటే రెండో క్వశ్చన్ అడగడం లేకుండా పెట్టాను నేను. ఏంది దాంట్లో ఏం పెట్టాను? అధినేత ఆజ్ఞలను ఏంటది తూచా తప్పకుండా శిరసావహిస్తానని పెట్టా.
తూచా తప్పకుండా శిరసావహిస్తాం.
అంటే అర్థం ఏంటి? ఇది మీరు అర్థం చేసుకోవాలి. దాంట్లో మాట్లాడడానికి ఏముంది? It's a self explanatory post, social media post. దానికి క్వశ్చన్ లేవే. బాస్ ఏది చెప్తే బాస్ is always right, అంతేనా? అంతే కదా?
నేనైతే అనుకోను సార్.
కాదు, ప్రస్తుతం నా బాస్ ఆయనే కదా. Boss is always right.
లాసే.
ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే.
గారు ఎలా
జర్మనీ
సార్
స్పీడ్ మాట్లాడతారు లేకపోతే తర్వాత
జర్మనీ కూడా ధ్వంసం అయిపోయే వరకు హిట్లర్ రైటే. బాస్ ఎప్పుడు బాసే, బాస్ is great, అంతేనా?
సార్ యాక్టివ్గా ఉండొద్దు అని కూడా అంటే మీరు పెట్టిన పోస్ట్లో.
నేను పెట్టినది యాజ్ ఉంది. ఇంకంతకంటే దాంట్లోనే మొత్తం అర్థం అంతా దాంట్లోనే ఉంది. దాంట్లో కుదించి తెల్లారితోనే పెట్టాను నేను. ఇంకా అందుకంటే నా దగ్గర క్వశ్చన్, మీ దగ్గర మీరు మీరు క్వశ్చన్ చేసినా నా దగ్గర సమాధానం నేను చెప్పను. అది దాంట్లోనే ఉంది అంత. దాంట్లో మీరు అటు అటు వేసుకుంటారో ఇటు వేసుకుంటారో, W T V left right right centre front back కొట్టుకుంటారో మీ ఇష్టం.
ఇవ్వనందుకు మీరు బాధపడుతూ వెళ్ళా కానీ రోజు గడిచిన కొందికి మీ విషయం నాకు అర్థమైంది.
నే కాదు, నేను ఎప్పుడు కూడా మీరు మీరు నన్ను పదేళ్ళ నుంచి పది పన్నెండేళ్ళ నుంచి గమనిస్తున్నారు కదా.
చూస్తున్నాను సార్. అవును
నేను ఇవాళ మాట్లాడేది పది రోజుల తర్వాత, ఇరవై రోజుల తర్వాత, రెండు నెలల తర్వాత మీరు కరెక్ట్ మాట్లాడారని అనుకుంటారు ఎప్పుడైనా మనసులో. నైంటీ పర్సెంట్ అదే జరుగుతుంది.
అవును సార్,
మీరు మీరు ఎప్పుడైనా చెప్పండి, మీ మనస్సాక్షితో చెప్పండి, నాకు చెప్పవద్దు.
నిజమే సార్, అది కరెక్టే.
నేను అందుకే నేను మాట్లాడనని చెప్పా ఆ రోజు. ఏంటి కృష్ణ కావచ్చు,
సార్ చెప్పండి సార్. మీరేమన్నా చెప్తారు?
నేనే చెప్పంటే పెట్టా. అదే నేనేం పెట్టాను, అధినేత ఏం చెప్తే అది రామభక్త హనుమాన్ లాగా ఆదేశాలు పాటిస్తానని చెప్పాను.
తీసుకోరా?
నేను కొత్త టీవీ
మీరు చెప్పిందే అయింది.
మన కూడా కృష్ణ గారు ఉన్నారు మన హాస్పిటల్ ఆ టీవీలో చేరాడు.
మీరు చెప్పిందే అయింది.
మానవని అన్నాను నేను, మాట్లాడలేదు.